మోతే మండల కేంద్రంలోని మోతే గ్రామ పంచాయతీరాజ్ శాఖలో గత 30 సంవత్సరాల నుండి గ్రామ పంచాయతీలో విధులు నిర్వహిస్తున్న జమున గుంట్ల రాణమ్మ పదవీ విరమణ సందర్భంగా శాలువాలతో సత్కరించి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు. మండల ఎంపీడీఓ మాట్లాడుతూ వృత్తి పట్ల అంకిత భావంతో 30 ఏండ్ల పాటు పంచాయతీరాజ్ శాఖకు అందించిన సేవలు మరువలేనివి అని అన్నారు. ఆమె సేవలు సిబ్బందికి, అధికారులకు స్ఫూర్తిగా నిలుస్తాయన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో మండల పరిషత్ development officer Anjaneyulu, APO Nagesh, agriculture officer Aruna Reddy, superintendent Vijaya, Ranamma కుమారుడు క్రాంతి కుమార్, మోతే గ్రామ సెక్రటరీ బక్కయ్య, అన్ని మండలాల సెక్రటరీలు, గ్రామ ప్రజలు, మల్టీపర్పస్ వర్కర్లు పాల్గొన్నారు.
పంచాయతీ సెక్రటరీ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. రాణమ్మ గారు దాదాపు 30 సంవత్సరాల నుంచి తన సేవలు అందిస్తుంది. ఆమె ఉన్నప్పుడు ఇక్కడ కార్యదర్శిగా పనిచేసిన ఇతర సెక్రటరీలు ఎవరైనా ఉంటే ముందుగా నాకు తెలిసి కల్పన గారు వచ్చారు. కల్పన గారిని వారి ప్రస్థానం గురించి, వారి వ్యవహారం గురించి, వారి ఉద్యోగ రీతిని గురించి తెలియజేయవలసిందిగా కోరుచున్నాను. ఈరోజు పదవీ విరమణ చేస్తున్న రాణమ్మ గారికి ఈరోజు పదవి వీడ్కోలు సమావేశం ఉంది. ఈ సమావేశానికి నిర్వహణ చేయాల్సిందిగా పంచాయతీ కార్యదర్శి.
మోతే గ్రామ పంచాయతీ కార్యాలయం తరఫున మన మోతే గ్రామ పంచాయతీ ఆఫీస్ సబార్డినేట్గా గత 30 సంవత్సరాలు విధులు నిర్వర్తించి ఈరోజు పదవి విరమణ చేసినటువంటి జమునగుంట్ల రాణమ్మ గారికి సన్మాన కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథి గౌరవ ఎంపీడీఓ గారు టి ఆంజనేయులు గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
రాణమ్మ గారి సన్మాన కార్యక్రమానికి విచ్చేసి ఈ సభ అధ్యక్షత వహిస్తున్న సభాధ్యక్షులు సంపీతయ్య గారు, మరియు ముఖ్య గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ యోగ గారు, సూపరింటెండెంట్ గారు, ఇంకా సెక్రటరీస్ మరియు ఇతర గ్రామ పెద్దలు, గ్రామ పంచాయతీ ప్రజలు, ఇతర అధికారులందరికీ నా యొక్క నమస్కారం. అయితే యాక్చువల్ గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న రాణమ్మ గారి గురించి నాకు అవగాహన తక్కువ, ఎందుకంటే నేను గ్రామ పంచాయతీకి వెళ్ళలేదు కాబట్టి. కాకపోతే ఎప్పుడైనా అకేషన్ మనం విజిట్కి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆడ ఉంటుంది, ఖచ్చితంగా మందలిస్తుంది, ఫస్ట్ వాటర్ ఇస్తుంది. సార్ కాసేపు కూర్చోండి సార్, సార్ లేకుండా సార్ వస్తారు, మీరు కాసేపు కూర్చోండి సార్ అని. ఆ విధంగా తనతో నాకు పరిచయం అయింది. కానీ చాలా నిబద్ధతతో పనిచేసే వ్యక్తి. ఈ 30 ఏళ్ళ సర్వీస్ అంటే గ్రామ పంచాయతీలో రిమార్క్ లేకుండా పనిచేసిన వ్యక్తి కాబట్టి తనని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఈ తన మిగతా జీవితాన్ని కూడా ఆనందం.
నేను గత 30 సంవత్సరాల నుంచి మోతేలో ఉద్యోగం చేస్తున్నాను. అందరు మంచిగా సహకరించారు. అందరు మంచి, అందరి మనసులో మంచిగా మెప్పు తెచ్చుకున్నాను.